హాయ్ అండి, క్రేజీ అభి ఛానల్లో ఈరోజు వచ్చేసి ఫిష్ ఫ్రై టేస్టీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. దీనికి మసాలా ప్రిపరేషన్ ఉంటుంది, అది వేసి చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ మసాలా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మసాలా ప్రిపరేషన్ చూద్దామండి. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాను. ఇదిగోండి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మెంతులు, జీలకర్ర ఒక స్పూన్ తీసుకొని ఇవి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇవి కళాయిలో వేసేస్తాను. ఇవి చిన్న మంట మీద ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకుందామండి. ఈ పొడి వేసి చేస్తే చాలా బాగుంటుంది. ఫిష్ ఫ్రై అయినా, పులుసు అయినా, కర్రీ అయినా ఏదైనా సూపర్గా వస్తుంది. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకుందామండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకుందాం. మాడిపోతే ఫ్లేవర్ బాగోదండి. ఇవి ఇప్పుడు ఫ్రై అయిపోయాయండి, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి పక్కకు దించుకొని చల్లారి పెట్టుకుందామండి. అప్పుడు పౌడర్ చేసుకుందాం, మిక్సీ పట్టుకుందాం. ఇలా ఒక ప్లేట్లో వేసుకొని ఇప్పుడు ఇవి చల్లారి పెట్టుకుందామండి. ఇప్పుడు ఫిష్ మ్యారినేట్ చేద్దామండి. ఒక స్పూన్ కారం, అలాగే ఉప్పు రుచికి సరిపడే. ఇందాక మనము పౌడర్ పెట్టుకున్నాం కదండి, ధనియాలు, జీలకర్ర, మెంతులు. ఇప్పుడు ఇదొక స్పూన్ వేసుకుందాం. కొద్దిగా వేసుకోండి, చేదు వచ్చేస్తుంది లేకపోతే. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఆయిల్. మసాలా బాగా పట్టాలి కాబట్టి ఇప్పుడు ఇవన్నీ మ్యారినేట్ చేసుకుందాం. ముక్కకు బాగా పట్టేలా.
ఫిష్కి ఇలా మసాలా పట్టించుకున్నాం కదండి. ఇలా బాగా పట్టించుకుంటే మంచి మసాలాలన్నీ ఫిష్కి బాగా పడతాయి. ఇందులోకి వచ్చేసి కార్న్ఫ్లోర్ కానీ బియ్య పిండి కానీ రెండిట్లో ఏది వేసుకున్నా పర్వాలేదండి. బియ్య పిండి వేసుకుంటే కరకరలాడుతూ వస్తాయండి. ఇక్కడ ఒక స్పూన్ దాకా బియ్య పిండి వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇవి కలుపుకుందాం ముక్కకు బాగా పట్టేలాగా. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కరివేపాకు కూడా వేసుకోండి. ఇది కూడా బాగా మ్యారినేట్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకున్నా. ఇగోండి, స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకున్నాను. ఆయిల్ వేడైంది. ముందుగా మ్యారినేట్ అయిన ఫిష్ని అందులో వేసేద్దాం. ఇప్పుడు రెండో వైపు కూడా టర్న్ చేసుకుందామండి. అండి ఇలా ఫ్రై అవుతుంది. చాలా క్రిస్పీగా టేస్టీగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇదిగోండి, ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. అదే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుంటాను. అంతేనండి. ఇదిగోండి, ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి. బాయ్.